Welcome to Star nine News.
Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలో అరుదైన కాన్పు చేశారు గైనకాలజిస్ట్ డాక్టర్ అనూష లక్ష్మి. మొదటి కాన్పు సిజరిన్ అయిన గర్భిణీ మహిళ గుడిసెల అమూల్యకు సాధారణ కాన్పు చేశారు. రామ్నగర్కు చెందిన అమూల్య పురిటి నొప్పులతో పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని రాగా ఆమెను పరీక్షించిన వైద్యులు సాధారణ కాన్పు చేశారు. ఈ సందర్భంగా ఆమె భర్త, అత్తగారు మాట్లాడుతూ తమ కోడలికి మొదటి కాన్పు సిజరిన్ జరిగింది, రెండో కాన్పు కూడా సిజరిన్ కోసమే సిద్ధపడి వచ్చామంటూ అలా వచ్చిన మా కోడలికి నార్మల్ డెలివరీ చేసినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. మాకు పండంటి మగబిడ్డను అందించారని, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని, ఇంత అద్భుతమైన కాన్పు చేసిన గైనకాలజిస్ట్ డాక్టర్ అనూష లక్ష్మికి, స్టాఫ్ నర్స్ శాంతికి, వారి బృందానికి కృతజ్ఞతలు తెలిపారు.
మేము పాల్వంచ మండలం రామ్నగర్ నుండి వచ్చినాము అండి. నా వైఫ్ పేరు అమూల్య. ఇక్కడే ఫస్ట్ డెలివరీ అయింది. బాబు సిజేరియన్ సెక్షన్లో పుట్టాడు. తర్వాత బా బాబు కూడా సిజేరియన్ అవుతుంది అనుకున్నాం, కానీ నార్మల్ డెలివరీ అయింది. డాక్టర్ గారు, నర్సులు ఇక్కడ సాయంతో. మూలంగా పొద్దున వచ్చాము. అప్పుడు టెస్టులు చేసి జాయిన్ చేయి అడ్మిట్ అవ్వాలి అని అన్నారు. సాయంత్రానికి వచ్చి చూసే వరకు నార్మల్ డెలివరీ అయింది. చాలా హ్యాపీగా ఉంది మా అందరికీ.
డాక్టర్ గారు
అదే డాక్టర్లకి, సిస్టర్లకి చాలా thank you normal delivery చేసినందుకు.
ధన్యవాదాలు.
నువ్వు చెప్పు.
ధన్యవాదాలండి. మంచిగా చేశారండి మా బాబు, మా పా కోడలు. అసలు నాకైతే ఎంత ఆనందంగా ఉన్నదంటే చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇది గాడ్ is great అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఫస్ట్ మనవడు పుట్టినప్పుడు సిజరేన్ అయింది. మళ్ళీ ఇప్పుడు రెండోసారి కూడా మనవడు పుట్టిండంటే నేను నార్మల్ డెలివరీ కావాలని నేనైతే ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాను. దేవుడి దయ వలన మా అదృష్టం బాగుండి నార్మల్ డెలివరీ చేశారు సిస్టర్ గారు కానీ డాక్టర్ గారు కానీ అందరి సహాయంతో నార్మల్ డెలివరీ అయింది.
తమ్ముడు తమ్ముడు
వారందరికీ మరీ మరీ రుణపడి ఉంటాం. అది చాలా చాలా వందనాలు.
చాలా చాలా thanks.
అసలు వాళ్ళకి ఎంత చెప్పినా కూడా తక్కువే. Thanks.
Expect చేయలేదు అసలు నార్మల్ డెలివరీ అవుతుందని.
అది మేము నార్మల్ డెలివరీ అవుతుందని మేము అనుకోలేదు. ఎందుకంటే ఫస్ట్ సిజేరియన్ అయింది, సెకండ్ నార్మల్ అవుతుందా కాదా అని అనుకున్నాం. ఇక్కడ రాగానే సిస్టర్ గారు శాంతి శాంతి సిస్టర్ గారు ఏమన్నారంటే, సాధ్యమైనంత వరకు అమ్మ నార్మల్ డెలివరీ చేస్తాము, కాకపోతే అప్పుడు సిజేరియన్ చేస్తామని అప్పుడు మేడం గారికి ఫోన్ చేశారు. దేవుడి దయ వలన శాంతి మేడం గారు, సిస్టర్ గారు, అనుష గారు, సిస్టర్లు అందరూ, తర్వాత అందరూ వాళ్ళంతా కోఆపరేట్ చేశారు. నరసరావు గారు కానీ అందరూ కోఆపరేట్ చేసి మంచిగా చేశారండి. నార్మల్ డెలివరీ చేశారు. తల్లి పిల్ల క్షేమంగా ఉన్నారండి. అందరికీ వందనాలు.
Thank you so much.